నిన్ను పరీక్షించటానికే శోధన దేవుడు అప్పగిస్తాడు, కానీ నిన్ను శోధించటానికి, నాశనం చేయటానికి ఏ శ్రమ దేవుడు తన పిల్లలకు అనుమతించడు. ఎంతవరకు శోధన అనుమతిస్తాడు? నువ్వు సహించగలిగినంతే, నువ్వు భరించగలిగినంతే, నువ్వు ఓర్చుకోగలిగినంతే, నువ్వు తట్టుకోగలిగినంతే దేవుడు శోధిస్తాడు. కానీ నీవు సహించలేని శోధన పొరపాటును అనుమతించడు. ఎందుకో తెలుసా? ఈ దేవుడు నమ్మదగినవాడు. ఓసారి విబిఎస్ జరుగుతుంది. ఏడో క్లాస్ చదివే పిల్లోడు తొంటరి పని చేశాడు చర్చిలో. వాడిని కొడదాం అనుకున్నాను, కానీ దిద్దుబాటు చేయడానికి సరే ఎందుకులే ఓ మాట వాళ్ళ నాన్నకు చెప్దాం, తల్లిదండ్రులు అయితే కాస్త ఎక్కువ దగ్గరగా ఉంటారు కదా, గమనించుకుంటారని చెప్పి నేను ఫోన్ చేసి, అన్నా కొంచెం వీడికి భయం నేర్పండి అన్న, తొంటరి పనులు చేస్తున్నాడు, చర్చిలో తొంటరి పని చేశాడన్న, కొంచెం వాడి ఇంటికి వచ్చిన తర్వాత భయం చెప్పండి అన్నా అన్న. ఆయన ఆ మాటిని, అన్నా వాడు చర్చిలో తొంటరి పని చేసి నాకు అవమానం తెస్తాడా, వాడి ఇంటికి వచ్చిన తర్వాత కాదన్న, చర్చిలోనే వాడు అంతు తేలుస్తా నాకన్నా అని ఫోన్ పెట్టాడు. వద్దయ్యా ఇంటికి వచ్చిన తర్వాత నాలుగు చెప్తుకోనిలే అన్నా, కాదన్నా వాడు అంతు తేలవాలన్నా నాకు అవమానం తీసుకొస్తాడా అని ఫోన్ టకామని పెట్టాడు. మాట మధ్యలోని గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నా నేను. మొత్తానికి ఆయన గేటు దగ్గర బండి అట్లా పడేసాడండి. గేట్ అట్లా నెట్టుకొని ఎగసాస్తా వస్తున్నాడు. ఏయ్ నాకు అవమానం తీసుకొస్తావు, నీ అంతు తేలుస్తా ఈరోజు, నువ్వన్నా ఉండాలా, నువ్వన్నా ఉండాలా, నేనన్నా ఉండాలా, నాకు అవమానం తీసుకొచ్చావా సేవకుడు ముందు. నేను చూసి అనుకున్న, దేవా అనవసరంగా వాళ్ళ నాన్నకి చెప్పాను, నేనే ఒక చిన్న దెబ్బేస్తే పోయేది కదా. ఇట్లా కాలర్ పట్టుకున్నాడండి. కాలర్ పట్టుకుని ఊపుతా ఉంటే నా ప్రాణం పై పై ప్రాణం పైన పోయినట్టే ఉంది. ఇక చూశారు ఇట్లా ఊపి ఊపండి, ఊపి ఊపి చెయ్యి కదెత్తినట్టు ఎత్తి కొట్టాడండి. ఏ రేంజ్లో కొట్టాడో తెలుసా? ఇట్ట అన్నాడు. వాడన్నా ఉండాలా నేనన్నా ఉండాలని అంటే చివరికి వచ్చేసరికి నేను ఇట్టాగే చూస్తున్నా. అప్పుడు నాకు గుర్తొచ్చిన వాక్యం ఏంటో తెలుసా? తన కడుపున పుట్టిన బిడ్డ ఎంత దెబ్బ భరించగలడో ఆ తండ్రికి తెలుసు, అంతే కొడతాడు. నీవు ఆరాధించే నీ దేవుడు, నీవు ఆరాధించే నీ దేవుడు నీ తండ్రి కంటే శ్రేష్ఠుడు. ఎంత భరించగలవో అంతే దెబ్బ కొడతాడు. కానీ నీవు భరించలేనంత శోధన దేవుడు నీ బ్రతుకులో అనుమతించడు.